పది ఎకరాలు మేడం.
వచ్చారమ్మా? వచ్చారా? ఆఫీసర్లు వచ్చారా?
వచ్చారు వచ్చారు ఎన్ని వచ్చారు మేడం?
చూసుకున్నారా అన్ని?
చూసారు.
సార్ వచ్చారా? మీరే వచ్చారు? మీరు తిరుగుతున్నారా? ఎక్కడ తిరుగుతున్నారు? నాకు ఎంఆర్ఓ గారే ఇచ్చినారు ఎక్స్టెంట్ అంతా. మీరు ఎక్కడ ఇచ్చినారు?
లేదు మేడం, మొన్నటి
మీ ఇచ్చిన దాంట్లో ఎంటీ ఉంది.
లేదు మేడం, మొత్తం అంతా
ఎన్ని ఎకరాలు అన్నా?
పది ఎకరాలు మేడం.
పది ఎకరాలు మొత్తం పోయిందా? మొత్తం ఇదైనా
లేదు మేడం, మధ్య మధ్యలో almost all thirty percent
మధ్య మధ్యలో పోయింది మేడం. నాలుగు వేలు చెట్టు పోయినాయి madam.
thirty percent
thirty percent.
పన్నెండు వేలు అయితే నాలుగు వేలు పోయినాయి.
అంటే ఫస్ట్ లో తీపించుకున్నారు కదా ఫోటో, తోట అంతా పడిపోయింది చూడండి ఒకసారి.
తీసుకున్నాం తీసుకున్నాం
అదే
పేరు ఉంది లెక్క, పేరు కూడా ఉంది.
రాసినారు లెక్క.
మా అధికారులందరూ కూడా ఖచ్చితంగా ప్రతి పొలంలో తిరుగుతా ఉన్నారు, అన్ని రాసుకుంటా ఉన్నారు. ఈ మూడు నాలుగు రోజులు కూడా అదే పనిలో ఉంటారు. మీకు ఏం ఇబ్బంది లేకుండా రాలేదే చూడలేదే అని అనుకోవద్దు.
అవును
ఖచ్చితంగా వాళ్ళ పని ఎక్కడికెక్కడ అన్ని పొలాలు తిరిగి చేస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి. నిన్న మంత్రి గారు కూడా చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇచ్చినారు మనకి నష్టపరిహారం అందిస్తామని.
అవును అవును
ఏదైతే ఇన్సూరెన్స్ గవర్నమెంటే కట్టింది మనకి, గవర్నమెంట్ అంటే విండ్ వెలాసిటీ, ఈ గాలి
అవును
ఎంత వేగంతో
ఎంత వేగంతో వచ్చిందో ఆ వేగం బట్టి కూడా మీకు హెక్టార్ కి ఎంత ఇస్తారు అనే దాని మీద కూడా మీకు ఇస్తారు.
అవును అవును పడిపోయినాయి. అవును
అంతేకాకుండా ముప్పై ఐదు వేలు మీకు స్కీమ్ ఇది ఇస్తున్నారు. ఇరవై ఐదు వేలు ముందు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ముప్పై ఐదు వేలు చేసినాం జియో పెట్టి. ముప్పై ఐదు వేలు కాకుండా అదనంగా మనకి స్కీమ్ ద్వారా నెక్స్ట్ పెట్టుబడి పెట్టుకోవడానికి, అంటే మీరు మళ్ళీ పంట వేసుకోవడానికి అదనంగా మీకు డెబ్బై ఐదు వేల రూపాయలు సాయం చేస్తున్నారు.
మొక్కలు మొక్కలు పెట్టుకోవడానికి
హెక్టార్ కి హెక్టార్ కి హెక్టార్ హెక్టార్ కి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు.
అవును
సరేనా?
ఫోర్టీన్ ఎకరాకు ఫోర్టీన్ థౌసండ్ హెక్టార్ అంటే అర్థం
మీకు ఇంకా ఏం సాయం కావాలన్నా మన దృష్టికి తీసుకురండి, ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకురండి, మేము మాట్లాడతాం.
మూడు ఎకరాలు కదా,
ధైర్యంగా ఉండండి. నష్టం జరిగింది కాదనట్లేదు, కానీ ఇంకా దేవుడు ప్రకృతి వల్ల జరిగింది కాబట్టి అట్లా.
ఎక్కువ వస్తుంది, ఇరవై వేలు పైన వస్తుంది. డెబ్బై ఐదు వేలు అంటే డివైడెడ్ by three point three
next పంటకి మీకు ఏం సాయం కావాలన్నా మనం చేద్దాం. సరేనమ్మా? ధైర్యంగా ఉండండి.
ఫోర్టీన్ థౌసండ్
thanks.
అతి త్వరలో మీకు ఇవన్నీ క్లియర్
వస్తుంది ఎకరాకు పద్నాలుగు.
ఎకరా.
చేస్తాం. ప్రభుత్వం ఉంది ప్రతి ఎకరాకు మనకి ఎంత అయిందో ఇది అక్కడ అందరు లోపల ఇంత ఎక్కువ అయిందంట కదా, చెప్తున్నారు చెప్తున్నారు.